ప్రజలకు కొండంత అండగా ఉంటానని, అందరి కష్టాలు తీరుస్తానని విజయవాడ పశ్చిమ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి హామీ ఇచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వం రాగానే నిజమైన అభివృద్ధి ఎలా ఉంటుందో చూపుతామన్నారు. మోదీని కూడా తీసుకువచ్చి ఆదర్శ నియోజకవర్గంగా మారుస్తామని స్పష్టం చేశారు.
ప్రజలకు కొండంత అండగా ఉంటానని, అందరి కష్టాలు తీరుస్తానని విజయవాడ పశ్చిమ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి హామీ ఇచ్చారు. ప్రతి డివిజన్లో తమ కార్యాలయాలను ఏర్పాటు చేసి ప్రోగ్రెస్ రిపోర్ట్ను ఆన్లైన్లో పెడతామని, తమ పనితీరును ఎప్పటికప్పుడు పరిశీలించి ఎవరైనా తమను ప్రశ్నించవచ్చని సుజనా స్పష్టం చేశారు. యాభైవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు పడాల గంగాధర్, జనసేన డివిజన్ అధ్యక్షులు రెడ్డిపల్లి గంగాధర్లతో కలిసి కొత్తపేట, గొల్లపాలెం గట్టు, సాయిబాబా గుడి, టైలర్పేట, పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కాలేజ్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. సుజనాకు స్థానికులు తమ సమస్యలను మొరపెట్టుకున్నారు. కొండ ప్రాంతాల్లో తాము పడుతున్న ఇబ్బందులను వివరించారు. ఇళ్ల రిజిస్ట్రేషన్ల విషయంలో వైసీపీ ప్రభుత్వం తమను మోసం చేసిందని వాపోయారు. మురుగునీరు, మంచినీరు కలిసి వస్తున్నాయని మొరపెట్టుకున్నారు. స్థానికుల సమస్యలు విని సుజనా చలించిపోయారు. స్థానికుల పరిస్థితి కలిచివేస్తుందన్నారు. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే యుద్ధ ప్రాతిపదికన సమస్యల పరిష్కారానికి కార్యాచరణను అమలు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ప్రధాన సమస్యలను వంద రోజుల్లో పరిష్కరించి చూపుతామన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం రాగానే నిజమైన అభివృద్ధి ఎలా ఉంటుందో చూపుతామన్నారు. మోదీని కూడా తీసుకొచ్చి ఆదర్శ నియోజకవర్గంగా మారుస్తామన్నారు. అపరిశుభ్ర వాతావరణం లేకుండా చేస్తామని, ప్రసూతి ఆసుపత్రిని నిర్మిస్తామని, ఉచిత వైద్య సేవలు అందుబాటులోకి తెస్తామని హామీ ఇచ్చారు. ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించేందుకు ముందుగా ట్రక్ టెర్మినల్ నిర్మాణంతో కొంతవరకు తగ్గిస్తామని, అక్కడ నుంచి చిన్న వాహనాల ద్వారా లోపలకు సరుకులు తెచ్చే ఏర్పాట్లు చేస్తామని వివరించారు. ముస్లింలను రెచ్చగొడుతూ వైసీపీ రాజకీయ పబ్బం గడుపుకుంటుందని దుయ్యబట్టారు. వైసీపీ మాటలను నమ్మవద్దని, ప్రచారాలు తిప్పికొట్టాలని విజ్ఞప్తి చేశారు. ఎవరు ఎలాంటి ఆందోళన చెందొద్దని, అందరికీ అండగా ఉంటానని సుజనా భరోసా ఇచ్చారు. హామీలు ఇచ్చి గెలిచిన ప్రజాప్రతినిధి వాటిని అమలు చేయకపోతే రీకాల్ ఉండాలనేది తన అభిప్రాయమని సుజనా మరోసారి వ్యాఖ్యానించారు. కేంద్ర మంత్రిగా పనిచేసిన సమయంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సుజనా చౌదరి నిధులు కేటాయించి అభివృద్ధికి సహకరించారని టీడీపీ సీనియర్ నేత నాగుల్ మీరా అన్నారు. పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధిని వెల్లంపల్లి శ్రీనివాసరావు, కేశినేని నాని విస్మరించారని, వీరికి స్థానిక ప్రాంతాల పేర్లే తెలియవని ఎద్దేవా చేశారు. మోదీ, చంద్రబాబుతో సత్సంబంధాలు కలిగిన సుజనాని గెలిపించుకుంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని ప్రజలందరూ ఆశీర్వదించాలని నాగుల్ మీరా విజ్ఞప్తి చేశారు. ప్రచారంలో సుజనాకు మద్దతుగా ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, సీనియర్ నేత పైలా సోమినాయుడు, కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
రోడ్లని ఎలా అభివృద్ధి చేయాలి అంటే రోడ్లు పెంచడం, ఇల్లులు పగలగొడతాం అని చెప్పట్లే నేను. ఇల్లులు పగలగొట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఎవరి మనోభావాలు వాళ్ళకి, సెంటిమెంట్కి ఉన్న సెంటిమెంట్కి ఖరీదు కట్టలేం. కాబట్టి ఉన్న ఇల్లులు ఏమాత్రం కదిలించకుండా ఈ డ్రైనేజీలు పూర్తి చేసి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టి, అండర్ గ్రౌండ్ వైర్లు పవర్ లైన్స్ పెట్టేసి, చక్కగా ఎక్కడైతే మెట్లు ఉంటాయో ఆ మెట్ల దగ్గర ర్యాంపులు ఎక్కడెక్కడ అవసరమో కట్టించి అవి చేయటం. తర్వాత అంబులెన్సు, ఫైర్ ఇంజన్లు అవసరమైతే దగ్గర ప్లేస్కి అవి అంబులెన్సులు కట్టలే వెళ్ళలేని రోడ్లు చాలా ఉన్నాయి. ఎక్కడ వరకు వెళ్దో వెళ్ళగలదో అక్కడ వరకు పెడతాం. అక్కడి నుంచి తీసుకొచ్చే పేషెంట్ని, లేకపోతే పైప్ లైన్ ద్వారా ఏదన్నా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే పర్మనెంట్ ఫైర్ పైప్ లైన్లు వేయటం అలాంటి చోట్లకి ఆ ఏర్పాట్లన్నీ చేసి వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచే పని మీదే ఉంటాను నేను. దయచేసి మీరందరూ కూడా ఒక ఓటు కమలానికి, ఒక ఓటు సైకిల్కి వేయండి. ఎన్డీఏ ప్రభుత్వాలు భారతదేశంలో రానున్నాయి, ఆంధ్రప్రదేశ్లో రానున్నది. మోడీ గారు ప్రధానమంత్రి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవటం ఖాయం. అప్పుడు డబల్ ఇంజన్ తడాకా ఎలా ఉంటుంది అనేది ప్రతి పౌరుడు అనుభవించి తీరుతారు. నాకు కొండ మీద కన దుర్గమ్మ తల్లి ఆశీస్సుల ద్వారానే నేను ఇక్కడికి వచ్చినట్టు నేను నమ్ముతున్నాను.
అర్బన్ హౌసింగ్ స్కీమ్ ఎక్కడా లేదు. మొట్టమొదట భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అర్బన్ స్కీమింగ్ తెచ్చింది. ఆనాడు బాంబే కాలనీలు తీసుకొచ్చినా, ఈనాడు టిడ్కో ఇల్లు తీసుకొచ్చినా అది భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చినటువంటి స్కీమే. దాని ద్వారాగా వేల ఇళ్ళు కట్టిన ఈ జగన్మోహన్ రెడ్డికి మనస్సు కరగట్ల, పేదవాడు మంచి ఇంట్లో ఉండాలనేటువంటి ఆలోచన లేదు. ఖచ్చితంగా సుజనా చౌదరి గారు శాసనసభ్యుడిగా, అట్లా కేశినేని చిన్ని ఎంపీగా అవ్వగానే టిడ్కో ఇల్లును ప్రారంభిస్తాం. అదనంగా అదనంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవటం ఖాయం. నరేంద్ర మోదీ గారి దగ్గర అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి సుజనా చౌదరి గారు. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ఆప్తుడు. కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి ఖచ్చితంగా హౌసింగ్ తీసుకొచ్చి ఇక్కడ పేద వర్గాలకు.